ఈ సువార్త మహోత్సవాలలో రెండవ రోజు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరొకసారి నన్ను ఇక్కడ నిలబెట్టినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి నా పూర్ణ హృదయంతో మెండుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నన్ను ఆహ్వానించినటువంటి దైవజనులు మరి అపోస్తలులు అబ్రహం గారికి వారి కుటుంబానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో వారు పరిచర్య ప్రారంభించి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి ఈ యొక్క సభలు ఎంతో ప్రత్యేకతను చాటించుకుంటున్నాయని నేను నమ్ముచూ ఉన్నాను. ఈ సభల కొరకు దేవుడు నాకు ఇచ్చినటువంటి పనిని, బాధ్యతను నేను నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను. నేను అటు నుంచి చెబుతున్న రీతిగా I'm prepared, I'm ready to preach the good news to all of you. దేవుని యొక్క వాక్యంలో 3 ప్రసంగాలు ఇప్పుడు నేను చేశాను. ఈ వాక్యాన్ని మీరు గ్రహించి ఉండవచ్చు. అయితే ఈ వాక్యాన్ని నేను చెబుతూ ఉన్నాను, కనీసము 10 లేకపోతే 20 సార్లు ఈ యొక్క ప్రసంగాలు మీరు వినాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. నేను ఆచరించేదే నేను చెబుతూ ఉన్నాను. నేను ఆచరించనిది చెప్పే ధైర్యం నాకు లేదు, అంత ఓపిక కూడా నాకు లేదు. ఈ వాక్యములో దేవుడు దాచి ఉంచినటువంటి సమస్తము నువ్వు తెలుసుకోవాలి అంటే కనీసం 10 లేక 20 సార్లు ఈ 4 వర్తమానాలు మీరు వినాలని నేను ఎంతగానో మనవి చేస్తూ ఉన్నాను. ఈ వర్తమానాల్లో దేవుడు ఉంచినటువంటి అభిషేకం ఏమిటి అంటే, నిన్ను ఆర్థికంగా దీవించే అభిషేకాన్ని దేవుడు ఈ వర్తమానాల్లో ఆయన దాచి ఉంచాడు. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, ఒక గొప్ప సంపన్నమైనటువంటి కుటుంబంలో మీరు జన్మించారనుకోండి. గొప్ప సంపన్నమైన కుటుంబంలోనికి మీరు జన్మించారు. సో మీ తండ్రి గారు మంచి ఆస్తి పరులే ఉంటున్నారు. అట్ the same time ఆ తండ్రి చాలా నీతిమంతుడు, యథార్థవంతుడు అనుకోండి. ఆయన పిల్లలు ఎప్పుడు కూడా సక్రమంగా జీవించాలని, నైతిక విలువలతో సమాజంలో బాధ్యతతో భక్తితో ఏమండి జీవించాలని కోరుకునే తండ్రి ఉంటాడు. సో ఆ తండ్రి తన పిల్లలకు ఎప్పుడూ కూడా నువ్వు అలా జీవించు, ఇలా జీవించని నైతిక విలువలు బోధిస్తూ, ఎప్పుడూ క్రమశిక్షణనే బోధిస్తూ, సరిగా అన్నం పెట్టకుండా, సరిగా మంచి బట్టలు తీసేయకుండా, అనారోగ్యం వస్తే సరైన ఆసుపత్రిలో చూపించకుండా, చదివేదానికి మంచి స్కూల్లో చేర్పించకుండా, ఇవి ఏవి పట్టించుకోకుండా ఎప్పుడు కూడా నీతిగా బతుకు, నీతిగా బతుకు, నీతిగా బతుకు అని చెబుతూ ఉంటే అసలు ఆ ఇంటిలో మీకు ఉండబుద్ధి అవుతుందా?
సపోజ్ మీరే ఓ తండ్రి అనుకోండి, సంపన్నుడైనటువంటి తండ్రి అనుకోండి, మీ పిల్లలకు కేవలం మీరు నైతిక విలువలు మాత్రమే బోధిస్తారా, లేకపోతే వారి ప్రతి అక్కర్లు కూడా తీరుస్తారా? ప్రతి అక్కరను తీరుస్తారు. వారికి అనారోగ్యం వస్తే వారిని మంచి హాస్పిటల్లో చూపిస్తారు. చదివేదానికి మంచి స్కూల్లో, మంచి కాలేజ్లో మీరు చేర్పిస్తారు. మీ సామర్థ్యం చొప్పున మీరు మీ పిల్లల గురించి అన్ని విషయాల్లో మీరు బాధ్యతను తీసుకుంటారు. God is just the same. God is a good father. దేవుడు మంచి తండ్రి అయి ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు ప్రపంచానికి, లోకానికి దేవునిని ఓ తండ్రిలాగా పరిచయం చేశాడు. హల్లెలూయా. He is a father unto us. ఆయన మనకు నాన్న, ఆయన మనకు డాడీ, ఆయన మనకు పప్ప అయిపోయాడు. God is a father unto us. కేవలం నీతిగా బతుకు, పరిశుద్ధంగా జీవించు, పరిశుద్ధంగా జీవించు అని మాత్రమే ఊరికే ఎప్పుడు చెవులు వాసిపెట్టేట్టు మాత్రమే చెప్పడు ఆయన. నీ అక్కరలను కూడా ఆయన తీరుస్తాడు. హల్లెలూయా. God is concerned about every area of your life. అందుకే యేసుక్రీస్తు ప్రభువు అభిషేకించబడిన తర్వాత ఆయన బోధిస్తూ ఆయన అన్నాడు, పరిశుద్ధాత్ముడు నా మీదికి వచ్చాడు, నా పైన ఉన్నాడు, దేని కొరకు అంటే పేదవారికి సువార్తను ప్రకటించుటకై. పరిశుద్ధాత్మ నా మీదికి వచ్చాడని ఎగిరి డ్యాన్స్ వేయలేదు, కింద పడలేదు, ఒకరి మీద ఒకరు పడలేదు. కానీ ఏం చేశాడు తెలుసా? పేదవారికి సువార్తను ప్రకటించాడు యేసుక్రీస్తు ప్రభువు. బైబిల్ పేదవాడంటే పేదవాడే, పాపి అంటే పాపియే, రోగి అంటే రోగే. రోగిని పాపిగా, పాపిని పేదవాడిగా మార్చవద్దు, మార్చకూడదు. పేదవారికి సువార్త ఏమిటి అంటే, నీవు పేదరికములో జీవించవలసిన, కొనసాగవలసిన అవసరం నీకు లేదు అని చెప్పడమే పేదవారికి శుభవార్త, సువార్త అయి ఉంటున్నది. యోవేలు గ్రంథంలో నేను చూపించాను, మొదటగా దేవుడు ఆర్థికంగా దీవించాలనుకుంటున్నాడు. అబ్రహామును పిలిచిన తర్వాత దేవుడు మొదటగా అబ్రహామును ఆర్థికంగా ఆశీర్వదించాడు. ఆత్మీయ ఆశీర్వాదాలు పాత నిబంధన కాలంలో అందుబాటులో లేవు. ఎందుకు అంటే మానవుడు తిరిగి జన్మించే అనుభవము కేవలము యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానము తర్వాతనే ఆరంభమైంది. ఆత్మీయ ఆశీర్వాదాలు అనేవి యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ కార్యము తర్వాత మాత్రమే ఆరంభమయ్యాయి. సో గడిచినటువంటి దినాల్లో పాత నిబంధన కాలంలో ప్రపంచాన్ని దేవుడు తన వైపు త్రిప్పుకోవాలి అంటే దేవునికి ఆధారం మానవుడే, దేవునికి పబ్లిసిటీ మానవుడే.
మీటింగ్స్ కొరకు మనం పబ్లిసిటీ ఇచ్చాం కదా, అదే రీతిగా మన జీవితాలే దేవునికి పబ్లిసిటీగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన జీవితాలే పత్రికలని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది. సో అబ్రాహామును పిలిచి అబ్రాహామును అన్ని విషయంలో దీవించి ఏమన్నాడు తెలుసా? అబ్రాహామును చూడండి, అబ్రాహాము సేవించే దేవుడు ఎంత మంచివాడు అని లోకానికి తెలియజేసి లోకమంతా కూడా అబ్రాహాములాగా అబ్రాహాము దేవుని ఆరాధించాలని దేవుడు కోరుకున్నాడు గనకనే దేవుడు అబ్రాహాముని బహుధనవంతుడిగా చేశాడు. నేను చెప్పే ఈ మాటలన్నీ కూడా నా హృదయ అంతరంగంలో నుంచి పరిశుద్ధాత్ముడు ఇస్తున్నటువంటి మాటలు. నీవు దరిద్రతలో, పేదరికములో, లేమిలో, అప్పులలో, లోన్లలో నీవు జీవించాలని నీ దేవుడు ఏమాత్రం కూడా ఆయన కోరుకోవడం లేదు. అప్పులు లేని జీవితంని నీవు జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. 10 మందికి సహాయము చేయగలిగే స్థితిలో నీవు ఉండాలని కోరుకుంటున్నాడు. ఇప్పుడు నీవు ఏ ఆర్థిక పరిస్థితిలో ఉన్నావో అలాగే ఉండాలని దేవుడు కోరుకోవడం లేదు. మొన్న మధ్యలో హనుమాన్ జంక్షన్ దగ్గరికి మీటింగ్స్కి వెళ్ళాం. సో అక్కడ ఒక దైవజనురాలతో నేను మాట్లాడుతూ ఏవో కొన్ని మాటలు మాట్లాడుతూ అడిగాను అనమాట. వారు కొన్ని పాటలు చేస్తూ ఉంటారు. సో మ్యూజిషియన్స్ గురించి అడిగితే వారు చెప్పారనమాట, ఈ కాలంలో చాలామంది, అందరు కాదు, చాలామంది ఈ వాయిద్యాలు నేర్చుకున్నటువంటి వాళ్ళు సినిమా ఫీల్డ్లోకి వెళ్ళిపోతున్నారు బ్రదర్ అన్నారు. ఏమండి ఎందుకు అలా వెళ్తున్నారంటే డబ్బులు బ్రదర్, డబ్బుల కొరకు మీటింగ్లకు వెళ్తే మహా అంటే ఎంతో దొరుకుతుంది, కాబట్టి సినిమాల్లో ప్లే చేస్తే డబ్బు చాలా దొరుకుతుందని చాలామంది సినిమాలకు వెళ్తున్నారు. నాకు తెలిసినటువంటి ఒక పాస్టర్ గారు, వారి కుమారుడు ఉన్నాడు, మంచి జాజ్ ప్లేయర్. ఇప్పుడు ఏం చేస్తున్నాడయ్యా అంటే సినిమా ఫీల్డ్ వలనే ప్రజలు డబ్బు కొరకు ఏమండి తప్పుడు దారులలో వెళ్ళిపోతూ ఉన్నారు. తప్పుడు మార్గాల్లో డబ్బు సంపాదించే దాని గురించి నేను మాట్లాడడం లేదు, లోకానుసారంగా డబ్బులు సంపాదించేదానికి నేను మాట్లాడడం లేదు. కానీ యెహోవా ఆశీర్వాదం పనిచేస్తే దరిద్రత మాయమైపోతుంది, ఐశ్వర్యము ప్రత్యక్షమవుతుంది అని బోధిస్తూ ఉన్నా నేను. దేవుడిచ్చినటువంటి తలాంతు, దేవుడిచ్చినటువంటి సువార్త ఏమండి శక్తిహీనమైనది కాదు. అందుకే పౌలు అన్నాడు, సువార్త విషయమై నేను ఏమాత్రం సిగ్గుపడను వాడను కాను అన్నాడు. నమ్ము ప్రతి వానికి రక్షించుటకు, రక్షణ కలుగజేయుటకు దేవుని శక్తి అయి ఉన్నది అని పౌలు గారు చెప్పారు. పౌలు గారు అన్నారు, దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యాన్ని కలుగజేయు వారము అన్నాడు. ఈ బోధను వింటే డబ్బుల కొరకు ఒక్కరోజు కూడా నీవు విచారించవు. డబ్బుల విషయమై ఒక్కరోజు కూడా నీవు ఒత్తిడికి గురి కావు.
నేను చెప్తున్నది సత్యం అండి. ఈ సత్యాన్ని మీరు విని, గ్రహించి, అంగీకరించి సత్యము ప్రకారం మీరు అడుగులు వేస్తే మీరు మీ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి పరలోకం వైపు కన్నులెత్తి చేతులెత్తి, యేసయ్యా నీ కృతజ్ఞతలు ప్రభువా, నీవు నాకు ఇచ్చిన ఈ మంచి ఆర్థిక పరిస్థితిని బట్టి నీకు కోట్లాది కోట్లాది కృతజ్ఞతలు ప్రభువా అని నువ్వు చెబుతావు. నేను మరలా చెబుతున్నాను, ఈ 4 ప్రసంగాలను మీరు శ్రద్ధగా మీరు ఆలకించి, ప్రతి మాటను శ్రద్ధగా మీరు ఆలకించి, ఈ మాటలు నిజముగా యేసుక్రీస్తు ప్రభు డానియల్ జయంత్ అనే వ్యక్తి మారు రూపములో మాట్లాడుతున్నాడని నీవు గ్రహించి ఈ మాటల ప్రకారం నీవు అడుగులు వేస్తే వచ్చే సంవత్సరం ఈ రోజుకు రాసుకోండి, మీ డైరీలో రాసుకోండి, మీ యొక్క మొబైల్స్లో నోట్ ప్యాడ్లో నోట్ చేసుకోండి, మీ ఆర్థిక పరిస్థితి ఇప్పుడున్న రీతిగా ఉండదు. హల్లెలూయా. 30 సంవత్సరాలుగా దేవునితో కలిసి నేను నడుస్తూ ఉన్నాను. దేవుడు ఆదామును ధనవంతునిగా చేశాడు, అబ్రాహామును బహు ధనవంతునిగా చేశాడు, ఇస్సాకును మిక్కిలి ధనవంతునిగా చేశాడు, యాకోబును మిక్కిలి మిక్కిలి ధనవంతునిగా చేశాడు, యోసేపుకు దేశాన్ని అప్పగించేశాడు, యోబును కొన్ని దేశాలకే ఏమండి రిచెస్ట్ పర్సన్గా దీవించాడు. ఇక దావీదును అపరిమితంగా దీవించాడు. సొలొమోనుకు ముందు తర్వాత సొలొమోను లాంటి ఐశ్వర్యవంతుడు ఉండడు అని దేవుడు చెప్పాడు. వాళ్ళ నాన్న సర్వనాశనం చేసినా కూడా దేశం యొక్క ఆర్థిక పరిస్థితిని పూర్తిగా మార్చివేశాడు హిజ్కియా గారు. నజరేయుడైన యేసు భూమి మీద పేదవాడిగా జీవించలేదు, ధనవంతుడిగా జీవించాడు. అపోస్తలులు ఏమండి పేదవారిగా జీవించలేదండి. ఒకసారి పేతురు గారికి ఒక చిన్న డౌట్ వచ్చింది, ప్రభువా మేము సమస్తము వదిలిపెట్టి నిన్ను వెంబడించామే, మా పరిస్థితి ఏమిటయ్యా? ఇప్పుడు నీవు ఉన్నంత వరకు మాకు ఏ కొదవ లేదు, no problem, you are taking care of every need of us and our families. మరి తర్వాత ఏంటి మా పరిస్థితి ఏమిటి? మా ఉద్యోగాలు వదిలిపెట్టాం, మా వ్యాపారాలు వదిలిపెట్టాం, మా పరిస్థితి ఏంటి అంటే ప్రభు అన్నాడు, నా కొరకు కానీ సువార్త నిమిత్తం కానీ ఎవడైనా ఏమి కోల్పోయినా కూడా ఇహమందు అంటే ఈ భూమి మీద ప్రతివాడు నూరంతలుగా ఫలము పొందుతాడని యేసు ప్రభు తన సొంత నోటితో పలికాడు. ఆయన నూరంతలు భూమి మీద ప్రతి వాడు. కాదండి, పేతురు అన్నాడు కదా, ఏమండి వెండి బంగారు నా దగ్గర లేవు అన్నాడు కదా. ఎంత పేదవాడిగా జీవించాడో తెలుసా? ఎవరు చెప్పారండి? ఆ టైంలో లేదు, చర్చికి పోయి ఆ టైంలో జోబులో డబ్బు లేవు. ఇప్పుడు నా దగ్గర నా పర్సు కూడా లేదు, పర్సు కూడా నా సూట్ కేసులో పెట్టి వచ్చాను. ఇప్పుడు ఎవరు నన్ను డబ్బులు అడిగితే నా దగ్గర లేవని చెప్తాను నేను. నా దగ్గర ఇప్పుడు లేవని చెప్తాను. నా దగ్గర ఇప్పుడు లేవంటే అసలు నాకు ఆస్తే లేదని అర్థమా?
గమనించారా? పేతురు ఒక ప్రసంగం చేస్తే 5,000 మంది పురుషులు రక్షించబడ్డారు. 5,000 మంది పురుషులు అంటే 5,000 కుటుంబాలు అనుకోవచ్చు. పురుషుడు రక్షించబడ్డాడంటే దాదాపుగా కుటుంబాలు కుటుంబాలన్నీ రక్షించబడినట్లే. ఒకసారి 3,000 కుటుంబాలు, ఒకసారి 5,000 కుటుంబాలు, 8,000 కుటుంబాలంట వారి ఆస్తులను, వారి ఇండ్లను, వారి భూములను అమ్మేసి వచ్చినటువంటి ధనాన్ని ఏమంటే అపొస్తలుల కాళ్ళ దగ్గరికి తీసుకొని వచ్చారంట. కాళ్ళ దగ్గరికి కోట్లు వస్తాయి. కాళ్ళ దగ్గరికి కోట్లు వస్తాయి. కాళ్ళ దగ్గరికి కోట్లు దేవుడు తీసుకొని వస్తాడు. కాళ్ళ దగ్గరికి కోట్లు వస్తాయి. ఈ కోట్లు కాదు, డబ్బులు మాట్లాడుతున్నా, డబ్బుల గురించి నేను మాట్లాడుతున్నా. కాళ్ళ దగ్గరికి కోట్లు వస్తాయి. పేతురు కాళ్ళ దగ్గరికి కోట్లు వచ్చాయి. కాళ్ళ దగ్గర పెట్టారు కానీ నెత్తికి ఎక్కించుకోలేదు వారు. కాళ్ళ దగ్గరికి డబ్బులు వస్తాయి, కాళ్ళ కిందనే పెట్టుకో, నెత్తి మీదకి ఎక్కించుకోవద్దు. దేవుని స్థానాన్ని ఎప్పుడు కూడా డబ్బుకి ఇవ్వద్దు. డబ్బును ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టడం మొట్టమొదటిగా నేర్చుకో. Then no problem. 100 కోట్లు అయినా దేవుడు నీకు ఇస్తాడు, 1000 కోట్లు అయినా దేవుడు నీకు ఇస్తాడు. దేవునిని వెంబడించిన వారిలో ఎవ్వరు కూడా పేదవారిగా మిగిలిపోలేదు. నీ జీవితంలో పేదరికము కొనసాగకూడదు. ఇది పరిశుద్ధాత్ముడు నీ గురించి కోరుకుంటున్నటువంటి విషయం. ఇదంతా థియరీ, ఇదంతా చాలా బాగుందండి, మీరు చెప్పింది చాలా బాగుంది, మా యొక్క అవసరతల గురించి మీరు మాట్లాడుతున్నారు, ఇది చాలా చక్కగా ఉంది. అయితే దీన్ని ఎలా సాధించాలి? ఎలా సాధించాలి? 3 ప్రసంగాలు విని ఈ ప్రసంగం వినకుంటే ఏమండి, ఏమాత్రం కూడా ప్రయోజనం ఉండదు. ఈ ఆఖరి ప్రసంగం అన్నటువంటిది కీ ప్రసంగం. తాళపు చెవి ఎప్పుడు కూడా చిన్నగానే ఉంటుంది, కానీ పెద్ద పనులు చేస్తుంది. తాళపు చెవి చిన్నదే. యేసుప్రభు అన్నాడు, పరలోకపు రాజ్యపు తాళపు చెవులను నీకు ఇస్తాను అన్నాడు. సో ఈరోజు నేను ఒక 3 ఏమంటే కీస్ మీకు చెప్పి వెళ్ళిపోతాను. ఆ కీస్ తీసుకోనండి, ఆ కీస్, ఆ తాళపు చెవులు మీరు వాడండి, మీరు అద్భుతాల తర్వాత అద్భుతాలు మీరు చూస్తారు. దేవుడు క్యాన్సర్లు బాగు చేయడం మాత్రమే కాదు, తలనొప్పిని బాగు చేయడం మాత్రమే కాదు, దేవుడు ఆర్థికపరమైన అద్భుతాలు కూడా చేస్తాడు. హల్లెలూయా. బైబిల్లో కేవలము రోగాలు మాత్రమే నయం చేయలేదు, దయ్యాలు మాత్రమే వెళ్ళగొట్టలేదు, ఆర్థిక పరమైన అద్భుతాలను కూడా దేవుడు చేశాడు.
ఈ రోజు నుంచి ఆర్థికపరమైన అద్భుతాలు నీ జీవితంలో ఆరంభమవుతూ ఉన్నాయి. ఆర్థికపరమైన అద్భుతాలు జరిగే దాని కొరకై ఏమండి విత్తనాలు విత్తబడుతూ ఉన్నాయి. బహుక్లుప్తంగా నేను 3 తాళపు చెవులను మీ ముందు ఉంచబోతున్నాను. Pay very very good attention. ఇప్పుడు కారు డ్రైవింగ్ గురించి మీరు యూట్యూబ్లో వీడియో చూడొచ్చు, ఏమండి పుస్తకాలు చదవచ్చు. మీరు యూట్యూబ్లో చూసినంత మాత్రాన, పుస్తకాలు చదివినంత మాత్రాన మీ కార్ డ్రైవింగ్ వస్తుందా? రాదు. కార్ డ్రైవింగ్ రావాలి అంటే డ్రైవింగ్ చేయవలసిందే. ఇప్పుడు ఈత నేర్చుకోవాలంటే పుస్తకాలు చదివితే రాదండి, పుస్తకాలు చదివితే రాదు. ఈతను గురించి వీడియోలు చూస్తే రాదు, ఈత ఆడాలి. యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అన్నారు, నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి ప్రకారము చేయువాడు. 3 ప్రసంగాలు విన్నా, ఇప్పుడు 4వ ప్రసంగం ఏమిటంటే మన బాధ్యత ఏమిటి? What is your role in possessing what God has already given unto you? దేవుడు నీకు ఇచ్చినటువంటి ఐశ్వర్యాన్ని పొందుకోవడంలో నీ పాత్ర ఏమిటి? మధ్యాహ్నము సెకండ్ సెక్షన్లో చెప్పాను, సిలువ దగ్గర ఏం జరిగింది? చాలామంది మెడలో సిలువ ఉంటుంది కానీ మనసులో సిలువలో ఏం జరిగిందో తెలియదు. సిలువ దగ్గర ఓ భీకరమైన గొప్ప మహా ఎక్స్చేంజ్ మేళా జరిగింది. నీ పేదరికాన్ని యేసు ప్రభు తీసుకొని ఆయన ఐశ్వర్యాన్ని నీ కొరకు ఏమండి ఆత్మీయ మండలంలో ఆయన వదిలేశాడు. నీ కొరకు ఐశ్వర్యము రెడీగా ఉంది. ఇప్పుడు నీదే పని, ఆయనదేం లేదు. ఆయన it is finished అన్నాడు. ఆయన ఫినిష్డ్ అని వెళ్ళి కూర్చొని నీ కొరకు ఆయన వెయిట్ చేస్తున్నాడు. ఇంతకాలం పేదరికంలో ఉండేదానికి దేవుడు కారణం కాదు, దేవుని చిత్తము కారణం కాదు. నీదే ఆలస్యం, నీదే ఆలస్యం, నీదే ఆలస్యం. ప్రభు అంటున్నాడు, నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి ప్రకారము చేయువాడు. సో నీవేం చేయాలో నేను చెబుతాను. మొట్టమొదటి తాళపు చెవి, మొట్టమొదటి తాళపు చెవి. ఐశ్వర్యాన్ని సంపాదించుకోవాలన్నా, అప్పుల నుంచి బయటికి రావాలన్నా, 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థితిలో ఉండాలన్నా, 10 మందికి ఆర్థికంగా సహాయం చేసే స్థితిలో నీవు ఉండాలన్నా, దేవుని యొక్క మందిరానికి దావీదులాగా కానుకలు ఇవ్వాలని కోరిక నీకున్నా కూడా నువ్వు వాడవలసినటువంటి మొట్టమొదటి తాళపు చెవి ఏమిటంటే, నీవు విశ్వాసపు భాష అనగా దేవుని యొక్క భాష నీవు మాట్లాడాలి. నానా విధములైన భాషల గురించి, అన్య భాషల గురించి కాదు నేను మాట్లాడేది. విశ్వాస భాషను నీవు మాట్లాడాలి. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 20వ వచనము, 21వ వచనము. ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. చాలా ఇంపార్టెంట్.
వాక్యాలు ఇవి. ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండుతుందంట. కోటి విద్యలు కూటి కొరకే అనమాట. ఈ కడుపు కొరకే కదా. ఈ కడుపును నింపుకునే సూత్రాన్ని దేవుడు చెబుతున్నాడు. ఏంటో తెలుసా సూత్రము? నోటి ఫలము. నోటి ఫలము చేత నీ కడుపు నిండుతుందంట, తన పెదవుల ఆదాయము చేత. చాలా మందికి చేతలతో పని చేయడం తెలుసు, కాళ్ళతో పని చేయడం తెలుసు, మనసుతో పని చేయడం తెలుసు, కానీ పెదవులతో పని చేయడం తెలియదు. పెదవులతో ఉద్యోగం చేయి, పెదవులతో ఉద్యోగం చేయి. పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును. Are you satisfied with your life? నీ జీవితం గురించి నీకు తృప్తి ఉందా? నీ ఆర్థిక పరిస్థితి గురించి నీకు తృప్తి ఉందా? తృప్తి లేకుంటే ఎక్కడ ప్రాబ్లం ఉందో తెలుసా? నీ నోటిలోనే ప్రాబ్లం ఉంది, నీ మాటల్లో ప్రాబ్లం ఉంది. దేవుడు మానవునికి మాత్రమే మాట్లాడే సామర్థ్యాన్ని ఇచ్చాడు. మానవుడు ఎంచుకొని మాట్లాడగలడు. దేవుడు మానవునికి పెదవులను, నాలుకను, మాటలను ఎందుకు ఇచ్చాడో తెలుసా? మొట్టమొదటి కారణము ఆయనను స్తుతించుట కొరకు. హల్లెలూయా. రెండవ కారణము నీకు ఏది కావాలో దానిని సృష్టించుట కొరకు. సంభాషించే దాని కొరకు కాదు, సమాచారాన్ని ఏమండి వారికి వీరికి తెలియజేసేదానికి కాదు. The main purpose of your tongue is to glorify God, and number 2 is to create. నోటి మాటలలో సృష్టించే శక్తి ఉన్నది. ఇక్కడ ఏమంటున్నాడు? జీవ మరణములు దేవుని వశం అనడంలా. జీవ మరణములు ఎవరి వశం అంట? నీ నాలుక వశం. నీ ముక్కు కింద ఉందే, నీ ముక్కు కింద ఉందే ఆ నాలుక వశము. ఏంటి జీవం అంటే ఏంటి, మరణం అంటే ఏంటి? ద్వితీయోపదేశకాండంలో అంటాడు దేవుడు, అంటాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, జీవమును మరణమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, మేలును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో. అంటే ఆశీర్వాదాలన్నిటిని కలిపి ఒక్క పదంలో చెప్పాలంటే జీవము అన్నాడు. శాపాలన్నిటినీ కలిపి ఒక్క పదంలో చెప్పాలంటే మరణము అన్నాడు. అని ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? ఆ ఆశీర్వాదాలు శాపాలు ఎవరి వశంలో ఉన్నాయంట? నీ పెదవుల వశములో ఉన్నాయి, నీ నోటి వశములో ఉన్నవి. అంటే నీవు పేదరికాన్ని మాట్లాడితే పేదరికము సృష్టించబడుతుంది, బలపడుతుంది. అదే పేదరికాన్ని కాక నీవు ఐశ్వర్యాన్ని మాట్లాడితే ఐశ్వర్యాన్ని నీవు సృష్టించుకుంటావు. దేవుడు నీ కొరకు సమస్తము చేసినా కూడా దేవునితో నీవు సహకరించకుంటే దేవుడు నీ కొరకు ఏమి సిద్ధపరిచారో వాటిని నీవు స్వాధీనం చేసుకోలేవు. చాలామంది యేసు ప్రభును స్వంత రక్షకునిగా అంగీకరించి పేదరికంతో చచ్చిపోయారు, పేదరికంతో జీవించారు, చచ్చిపోయారు.
That was not God's will for their life. So దేవునితో మాటల ద్వారా సహకరించాలి. దేవుని భాషను మనం మాట్లాడాలి. దేవుని భాష ఏమిటో తెలుసా? యోవేలు గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం అంటాడు, బలహీనుడంట నేను బలహీనుడను అని అనుకోకూడదు, చెప్పకూడదంట. బలహీనుడు ఏమనాలంటో తెలుసా? నేను బలవంతుడు అనాలంట. ఇంగ్లీష్లో ఉంటుంది, let the weak say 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 I'm strong. బలహీనుడు ఏం చెప్పాలంట? నేను బలహీనుడిని బలహీనుని బలహీనుని అని చెప్పకూడదంట. ఆల్రెడీ నువ్వు బలహీనంగా ఉన్నావు. ఆ బలహీనతను ఇంకా నువ్వు చెబుతుంటే అది ఏమండి యాంప్లిఫై అయిపోతుంది, అది ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఆ బలహీనతను మార్చాలి అంటే నీవు దేవుడు నీకు ఇచ్చినటువంటి నాలుకతో నీవు బలవంతుడను అని నీవు మాట్లాడాలి అని లేఖనాలు చెబుతూ ఉన్నాయి. సో మాటలు, మొదటి తాళపు చెవి మాటలు. విశ్వాసపు భాషను మీరు నేర్చుకోనండి. దేవునితో మనం సహవాసం చేస్తే దేవునిలాగా మాట్లాడతాం. దేవుడు ఎలా మాట్లాడతాడు తెలుసా? లేని వాటిని ఉన్నట్లుగా మాట్లాడతాడు ఆయన. హల్లెలూయా. అర్థమైన వారు గట్టిగా హల్లెలూయా చెప్పండి. లేని వాటిని ఉన్నట్టుగా మాట్లాడతాడు ప్రభువు. ఒక దైవజనుడు చార్లెస్ క్యాప్స్ గారని, ఆయనతో ప్రభు అన్నాడంట, నా ప్రజలతో వచ్చినటువంటి పెద్ద తలనొప్పి ఏంటంటే వారు ఏమై ఉన్నారో దాని గురించే మాట్లాడుకుంటున్నారు కానీ ఏమి కావాలో దాని గురించి వారు మాట్లాడడం లేదు అన్నాడంట. నీ పరిస్థితి మార్చాలి అంటే నీకు ఏం కావాలో అది మాట్లాడాలి. నీకు ఏది వద్దో దాన్ని మాట్లాడదు. ఎందుకో తెలుసా? నీవు ఏది ఎక్కువ మాట్లాడితే, ఏది ఎక్కువ నీ గురించి మాట్లాడితే అదే నీ జీవితంలో జరుగుతుంది. గుర్తుపెట్టుకో, జాగ్రత్త పెట్టుకో, జాగ్రత్త పడు. ఏది ఎక్కువ మాట్లాడితే అదే నీ జీవితంలో జరుగుతుంది. ఏం మాట్లాడాలి? దైవజనులు కెన్నెత్ హేగన్ గారికి యేసుక్రీస్తు ప్రభు దర్శనంలో ఒక మాట చెప్పారంట. ఏమన్నారంటే, కనిపించి ఎప్పుడు కూడా నాకు కొదవ ఉందని మాట్లాడొద్దు అన్నాడంట. మరి ప్రభు కొదవ ఉన్నప్పుడు నేనేం చేయాలంటే, నా దేవుడు సహాయం చేస్తాడు అని మాట్లాడు అన్నాడంట. వింటున్నారా? తాళపు చెవి ఇది. చిన్నవే పెద్ద పెద్ద పనులు చేస్తాయి. కాబట్టి ఈరోజు మొదలుకొని మీరు మీ భాషను మీరు మార్చుకోండి. డబ్బును గురించి ఆర్థికపరమైన విషయాల్లో మీ భాషను మార్చుకోనండి. ఏమని మాట్లాడడం మొదలు పెడతారంటే, నా దేవుడు శ్రీమంతుడు గనుక నేను కూడా ఆయన బిడ్డను గనుక నేను ఐశ్వర్యవంతుడను అని మాట్లాడడం మొదలు పెట్టండి.
ఎలా మాట్లాడతాం పాస్టర్ గారు? నా బట్టలు చిరిగిపోయి ఉన్నాయి, కోటి రూపాయలు అప్పు ఉంది, 10 లక్షలు అప్పు ఉంది, 50,000 అప్పు ఉంది, నేను ధనవంతుడని ఎలా మాట్లాడతానంటే, నీ ఉన్న స్థితిని నువ్వు మాట్లాడడం లేదు, నీవు సృష్టించేదానికి, నీ ఉన్న స్థితిని మార్చేదానికి నీవు మాట్లాడుతున్నావు. You are speaking to change your present situation. You are not explaining your present situation. నీ ప్రస్తుత స్థితిని నువ్వు వివరించలేదు. ఏమొస్తుందండి ప్రస్తుత స్థితిని నువ్వు వివరిస్తే? God cannot work if you keep on explaining your present condition. If God wants you to involve in your finances, speak his language. దేవుడు లేని వాటిని ఉన్నట్టుగా మాట్లాడతాడు. 100 సంవత్సరాలు వచ్చినటువంటి పిల్లలు లేనటువంటి ఏమండి అబ్రాహాముతో దేవుడు అన్నాడు, తండ్రి అని పిలుచుకో నువ్వు అన్నాడు. కాల్ your self father అన్నాడు. Call your rich person. ధనవంతుడు అని మాట్లాడడం మొదలుపెట్టు. యెహోవా నా కాపరి, నాకు లేమి ఉండదు అని మాట్లాడు. నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో ప్రతి అక్కరను తీరుస్తాడు అని మాట్లాడండి. నా ఇల్లు గొప్ప ధననిధిగా మారుతుంది అని మాట్లాడండి. కలిమి సంపద చేత నా ఇల్లు నిండిపోతుంది అని మాట్లాడండి. నా కొట్లు ధాన్యంతో నిండిపోతాయని చెప్పండి. నా యొక్క గానుగలలో క్రొత్త ద్రాక్షరసం పొంగి పొర్లుతుంది అని చెప్పండి. నేను అనేకులకు అప్పించే స్థితిలో ఉంటాను అని మాట్లాడండి. నా దేవుని నేను ప్రేమిస్తున్నాను కనుక నా యొక్క కొట్లను ధాన్యంతో నింపుతాడు, ఆయన నన్ను ఆస్తి కర్తనుగా చేస్తాడని మాట్లాడండి. నేను మంచివాడను కనుక నా పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేస్తాను అని మాట్లాడండి. నా ప్రతి అక్కరను నా దేవుడు తీరుస్తాడని మాట్లాడండి. ఇప్పుడున్న స్థితిలో నేను వచ్చే నెల ఉండను, ఇప్పుడున్న స్థితిలో వచ్చే సంవత్సరం నేను ఉండను అని మాట్లాడండి. This is God's language. దేవుడు తనకు కావాలనుకున్నవి ఎలా సృష్టించాడు? ఆలోచించి సృష్టించాడా? No, he spoke. చీకటి ఉంది, వెలుగు కావాలనుకున్నాడు, వెలుగు కలుగును గాక అన్నాడు. భూమి కావాలనుకున్నాడు, ఏమీ లేనప్పుడు మాట్లాడి భూమిని సృష్టించాడు. మన కళ్ళ కనిపించే ప్రతిదాన్ని కూడా దేవుడు మాట్లాడి సృష్టించాడు. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఐశ్వర్యాన్ని స్వాధీనం చేసుకోవాలంటే మొట్టమొదటిగా నీ భాషను నీవు మార్చుకోవాలి. కొంతమంది నీ గురించి తక్కువగా మాట్లాడుతూ ఉంటే అది దీనత్వం అనుకుంటారు. దీనత్వం కాదు, అది ఏమండి అజ్ఞానం అంటాను. నీవు పురుగువు కాదు, నీవు పుత్రుడవు. నీవు ధనహీనుడవు కాదు. అకార్డింగ్ టు గాడ్స్ వర్డ్, దేవుని యొక్క వాక్య ప్రకారము క్రీస్తునందు నువ్వు ఏమై ఉన్నావో నువ్వు తెలుసుకోవాలి. నీ తండ్రి ధనవంతుడైతే నువ్వు ఆల్రెడీ ధనవంతుడివి. దేవునికి ఇచ్చేశాడు, నిన్ను ధనవంతుడిగా చేసేసాడు. సో మొదటి తాళపు చెవి ఏమిటంటే మాటలు. అందరు చెప్పండి, మాటలు. కాబట్టి ఈ రోజు నుంచి నాకు ఈ కొదవ ఉంది, ఈ లోటు ఉంది అని నీ ఆ కొదవ గురించి, అక్కర గురించి మాట్లాడద్దు. ఏమండి, ప్రచారం చేసుకోవద్దు.
నా దేవుడు నా ప్రతి అక్కరను తీరుస్తాడని నీ మాటలను విడుదల చేయి. దేవుడు చాలాసార్లు నీవు ప్రార్థన చేసేటప్పుడు మాట్లాడే భాష కంటే ఆమెనన్న తర్వాత ఏం మాట్లాడతావో దాన్ని చూస్తాడు. ఆమె అయిపోయిన తర్వాత, ప్రార్థన అయిపోయిన తర్వాత నీ అనుదిన జీవితంలో నీ ఫైనాన్సెస్ గురించి నువ్వు ఏం మాట్లాడుతున్నావు దానిని దేవుడు చూస్తాడు. నువ్వు మాట్లాడే ప్రతి మాట ఆయన చెవిలో మాట్లాడినట్లుంటుంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దానినే మాట్లాడు. దేవుడు నీ అక్కలు తీరుస్తాడు అని చెబుతున్నాడు. క్రొత్త జీతం వచ్చినా కూడా పాతది ఇంకా మిగిలి ఉంటుందని దేవుడు చెప్తున్నాడు. నీవు చేయు ప్రతి ప్రయత్నము కూడా వర్ధిల్లుతుందని దేవుడు చెబుతున్నాడు. ఆకాశమును తన మంచి ధననిధిని తెరుస్తాను, పట్ట జాలనంత పట్టుకోలేనంత విస్తారమైన దీవెనను కుమ్మరిస్తానని దేవుడు చెబుతూ ఉన్నాడు. సో ఈ వాక్యాలను మీరు మాట్లాడడం దయచేసి మీరు ఈ రోజు నుంచి మీరు ప్రారంభించండి. కొన్ని మాసాలు ఈ రీతిగా చేయండి, మీ జీవితంలో పెను మార్పులను మీరు చూస్తారు అని నేను తెలియజేస్తున్నాను.